పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. గరుత్మంతుని యొక్క ఆవిర్భావము తర్వాత, ఆయన జన్మించిన తరువాత ఆయన వేగాన్ని చూసి దేవతలు, ఋషులు మరొక అగ్నిహోత్రం అనుకుని ప్రళయకాలంలో ఉదయించేటటువంటి ఆ అగ్నిహోత్రం ఎలా ఉంటుందో, దాని గమన వేగం ఎలా ఉంటుందో, అలా ఉన్నటువంటి ఆ గరుత్మంతుని యొక్క స్థితిని చూసి వాళ్ళందరూ అగ్ని సూక్తాలతో ప్రార్థన చేస్తే ఆయన ఆకాశంలో ఒక్కసారి తిరిగి వచ్చి తల్లి అయినటువంటి వినత పాదములకు నమస్కరించి నిలబడినటువంటి స్థితి దగ్గర నిన్నటి ప్రసంగాన్ని ఆపి ఉన్నాను. అంతటి బలవంతుడైనటువంటి గరుత్మంతుడు రెండవ కుమారుడిగా వినతకి జన్మించాడు అని చూసింది కద్రువ. అసూయ మరింత ప్రబలింది. ఇది ఆ మహాభారతంలో కేవలం కథాంశంగా వినవలసినటువంటి విషయం కాదు, అత్యంత ప్రమాదకరమైనటువంటి పోకడని మనకి మనంగా జాగ్రత్తగా పరిశీలనం చేసుకోవలసినటువంటి విషయం. నా శరీరంలో పుట్టిన పుండే కదా అని పుండుని చక్కగా పోషించి పెద్ద చేస్తే దానిలో నుంచి వచ్చేటటువంటి విషం శరీరంలో రక్తమంతటా ప్రవహించి చిట్ట చివరికి ఆ శరీరాన్ని ఎలా పడగొట్టేస్తుందో అలా అసూయ కూడా ప్రమాదాన్ని తీసుకొస్తుంది. ఇంకా తన శరీరమునందు పుట్టినటువంటి వ్రణం తనని మాత్రమే పడగొడుతుంది, కానీ తన యందు పుట్టినటువంటి అసూయ తనతో పోదు, అది కులక్షయం చేసేస్తుంది, మొత్తం కుటుంబమే నశించిపోతుంది. దానివల్ల ఒక్కొక్కసారి చాలా భయంకరమైనటువంటి ఉపద్రవమే వస్తుంది. అందుకేనేమో అసలు ఈ గరుడోత్పత్తి యందు చాలా చమత్కారమైన విషయాన్ని ఒకదాన్ని ఆవిష్కరించారు వ్యాస భగవానుడు. భూమి లోపలికి వెళ్ళిపోతాయి పాములు, ఆకాశంలో ఎగురుతాయి పక్షులు. భూమి లోపలికి వెళ్ళిపోయే పాముకి ఆకాశంలో ఎగిరే పక్షికి శత్రుత్వం వచ్చింది. అంటే రెండు పరస్పర విరుద్ధమైనటువంటి ప్రాణులు. ఒకటి ఎంత కిందకెళ్లాలో అంత కిందకెడుతుంది, ఒక దానికి అసలు ఎగరడమే రాదు. పాము ఎగరదు, పాము బిలాన్ని చూసుకుని దాని లోపలికి వెళ్ళిపోతుంది. పక్షికి దిగడం రాదు, పక్షికి ఎగరడమే వచ్చు. దిగడము అంటూ జరిగితే ఏ విశ్రాంతి కోసమో తప్ప దాని పథము ఎప్పుడూ పైకి వెళ్ళడమే. పైకి వెళ్ళే ప్రాణులు ఎవరికి జన్మించాయి? ఎవరికి అసూయ లేదో వారికి పైకి వెళ్లే ప్రాణులు జన్మించారు. అంటే దేవతాంశ సంభూతులు జన్మించారు. ఎవరికి అసూయ కడుపులో ఉన్నదో అప్పటికి ప్రకటనము కాకపోయినా అది లోపల రగులుకుంటోంది. అసలు అసూయ అన్నది లేకపోతే ఒకరికి ఏదో మంచి జరిగింది అనేటప్పటికి ఎలా ఉద్భుతమైంది, ఉంటే కదా పెరగడం అన్నది. అంతకుముందు అటువంటి వికారము లోపల లేకపోతే వినతకి జరిగిన మేలు చూసి కద్రువ అసూయని వ్యక్తం చెయ్యవలసిన అవసరం లేదు.
అది వ్యక్తమైంది వినత యొక్క కోరికని చూసి. అసలు ఆ వ్యక్తము కావడమనే పరిస్థితి లేకుండా ఉండడం ఇప్పుడు సంభవమై ఉండేది ఆమెకి అసూయ లేకపోతే. అసూయ అంటూ ఉండడం పాములకు తల్లి కావడమే, అంటే కిందకి వెళ్ళిపోయేటటువంటి ప్రాణులకు జననము. ఇక్కడ పాము అనబడేటటువంటి దాన్ని దేవతాపరంగా కానీ, కుండలినీ శక్తిగా కానీ, శ్రీ విద్యాపరంగా కానీ, లేకపోతే ఈశ్వరుని యొక్క ఆభరణ విశేషంగా కానీ అన్వయం చేసేటటువంటి పరిస్థితిలో చూడకూడదు. అది కిందకి వెళ్ళిపోయేటటువంటిది, విషతుల్యమైనటువంటిది, పది మంది చూసి భయపడేది, అసహ్యించుకునేటటువంటి ప్రాణిగా మాత్రమే పరిగణింపబడవలసి ఉంటుంది. కాబట్టి అధోముఖమైనటువంటి చలనము కలిగినది పాము. అసలు ఎన్నడూ లేచి నిలబడడం కానీ ఎగరడం కానీ తెలియదు. అటువంటివి కొన్ని వేలు పుట్టే కద్రువకి. ఇద్దరే పుట్టారు, ఇద్దరూ ఆకాశంలో తిరిగేవాళ్లే. అపారమైన తేజోమూర్తులు జన్మించారు. దేని వలన జన్మించారు అంటే అసూయ అనేటటువంటిది లేకుండా ఉండడమే చాలా ప్రధానం. ఇదే రాబో కాలంలో మహాభారత కథని కూడా నిర్ణయం చేసింది. అందుకే ఆదిపర్వంలో ఈ అమృతాపహరణము అనేటటువంటి ఘట్టము, గరుడోత్పత్తి ఏదైతే ఉందో అదే మిగిలినటువంటి భారత కథకంతటికీ కూడా సూచనగా ఉంటుంది. గాంధారి యందు ఈ అసూయా విశేషం ఉంది. ఈ అసూయా విశేషం ఉన్నటువంటి గాంధారికి పుట్టిన వాళ్ళు నూరుగురు. ఈ అసూయ లేని కుంతి మాద్రికి పుట్టిన వాళ్ళు ఐదుగురు. వాళ్ళ ఐదుగురు దేవతాంశ సంభూతులు. వీళ్ళు నూరుగురు కలిపురుషునికి సంబంధించినటువంటి ప్రకోపాలు. అందుకే ఆ ఐదుగురి మీద వాళ్ళు ఎప్పుడూ అసూయతోటే జీవించారు. ఆ ఐదుగురి అసూయని పోగొట్టే ప్రయత్నం ఎన్నడూ చెయ్యలేదు ధృతరాష్ట్రుడు, ఎన్నడూ చెయ్యలేదు గాంధారి. త్రికరణ శుద్ధిగా చెయ్యలేదు. చెయ్యనటువంటి కారణం చేతనే మీకు ఎదరెదర మహాభారతంలో ధృతరాష్ట్రుని యొక్క జీవన స్థితి ఎలా ఉంటుంది అన్నది మీకు అర్థమవుతుంది. అదే కత్తి కుడిపేసింది. నూరుగురు కొడుకులున్న గాంధారికి చిట్ట చివర ఒక్క కుమారుడు కూడా మిగలలేదు. ఐదుగురు కుమారులున్నటువంటి పాండురాజుకి ఐదుగురు కుమారులు మిగిలారు. ఎక్కడ ధర్మం ఉంటుందో, ఎక్కడ అసూయ లేకుండా ఉంటుందో అక్కడ దేవతాశక్తులు నిలబడతాయి. మనిషి జీవితంలో అత్యంత ప్రధానంగా పరిశీలించుకోవలసినటువంటి విశేషం ఏదైనా ఉంటే అసూయే. ఎందుకో తెలుసా అండి, మీరు ప్రయత్నపూర్వకంగా పరిశీలనం కోసమని చెప్పి ప్రయత్నం చెయ్యవలసింది మహాభారత కథని అధ్యయనం చేయడం చేత, శ్రవణం చేయడం చేత అసూయాది గుణములను తొలగుతోసుకోవడానికి చేసే ప్రయత్నం.
అసూయని పొంది ఉండడానికి ఎక్కడ శిక్షణ పొందక్కర్లేదు. అసూయని పొంది ఉండడానికి పుస్తకాలు ఏమీ చదువుకోక్కర్లేదు. అసూయని కలిగి ఉండడానికి గురువుగారి పాదములు పట్టుకోవలసిన అవసరం ఏమి ఉండదు. అది తనంత తానుగా ప్రబలుతుంది. అందున మీరు చూడండి, చాలా చిన్నతనంలో ప్రారంభమైపోతుంది కొంతమందికి. ఇది జీవుడు ఎప్పటి నుంచో కోట్ల జన్మలుగా తెచ్చుకుంటున్నటువంటి లక్షణం. ఇది ఎంతవరకు వెళ్ళిపోతుందంటే తన అన్నదమ్ముల్ని, తన అక్క చెల్లెళ్ళని, తన తల్లిదండ్రుల్ని, తన భార్యని ఎవరిని సమాజంలో అతను ఆదరంతో చూడలేడు, అతను ఎవరిని గౌరవించలేడు. కారణం ఒక్కటే. మీరు అందుకే చూడండి, కొంతమంది మాట్లాడేటప్పుడు మీరు ఎంతటి మహాత్ముల గురించి మాట్లాడండి, వాడా అంటాడంతే, ఏకవచన ప్రయోగం చేసేస్తారు. అసలు గౌరవవాచకమైనటువంటి సంబోధన చెయ్యడానికి తగిన వ్యక్తి అన్న వాళ్ళు వాళ్ళ జీవితంలో ఉండరు. అది అవతల వారికి లోపం కాదు. మీరు ఒక మహాత్ముణ్ణి గారు అని పెట్టి సంబోధించలేదనుకోండి, ఆయనకు వచ్చే ఉపద్రవం ఏముంటుంది? ఆయన అవి కోరుకున్నవారు కారు, అవి అవన్నీ పరిత్యజించి నిలబడిన మహాపురుషుడైన. కానీ ఆయనని గౌరవించడం చేత మనం ఎదుగుతాం. అంటే మనలో ఒక సంస్కారం ఉన్నది అని గుర్తు. అందుకే పూజ చేశాడు అంటే శాస్త్రం ఎందుకు గౌరవిస్తుందో తెలుసా అండి? మీ శక్తికి కారణమైన వాణ్ణి ఒకణ్ణి మీరు గుర్తించి ఆరాధించడం చేత మీలో సుగుణములున్నాయి అని గుర్తు. మీరు ఈశ్వరుణ్ణి పూజ చేశారు అనుకోండి, ఈశ్వరుణ్ణి పూజ చేస్తే ఈశ్వరుడు ప్రీతి చెందుతాడన్నది కాదు అసలు యథార్థానికి సిద్ధాంతం. ఎవడు పూజ చేశాడో వాడు పూజనీయుడవుతున్నాడు అని గుర్తు. అది అసలు యథార్థం. ఒక మహాత్ముడు కనపడినప్పుడు నేను వంగి ఆయన పాదములకు నమస్కరించగలిగాను అనుకోండి, నాలో ఒక మంచి గుణం ఉన్నది, నా యందు పూజనీయమైన లక్షణం ఒకటి ఉన్నది అని గుర్తు. నాకు వినయం ఉంది, వేరొకరిలో ఉన్న మంచి గుణాన్ని నేను గుర్తించగలను. ఆ మంచి గుణాన్ని చూసి నేను ఇంకా ఇంత గొప్ప స్థితిని పొందలేదు, ఎంత సాధన చేస్తే మహానుభావుడు ఆ స్థితిని పొందాడు, అటువంటి వారి ఆశీర్వచనంతో ఎప్పటికైనా నేను ఆ స్థితిని పొందాలి అన్న గౌరవభావంతో మీరు వంగి నమస్కరించారనుకోండి, ఇప్పుడు మీరు పెరుగుతున్నారు. మీ వినయం, మీ పూజ, మీరు చేసినటువంటి ఆ పూజ్య భావన చేత మీరు పూజనీయులయ్యారు, మీరు గౌరవింపదగిన వారయ్యారు. మీరు నమస్కరిస్తే మీ అబ్బాయి నమస్కరిస్తాడు. మీ గురించి ఎప్పుడైనా మాట్లాడవలసి వస్తే పెద్దలైన వారు కనపడితే మా నాన్నగారు ప్రయత్నపూర్వకంగా నేల మీద పడి నమస్కారం చేస్తారంటాడు. ఇంట్లో తండ్రి ప్రతి వారిని వాడు వీడు అని, ఏముందండి పెద్దవాడి పెద్ద విశేషం ఏంది, వాడికి నమస్కారం ఏంటండి అన్నారనుకోండి మీరు, ఇప్పుడు అవతల వారిలో ఉండేటటువంటి పూజనీయత కించిత్ కూడా క్షీణించదు.
ఏమీ క్షీణించదు. ఇప్పుడు మీరన్న మాట ఆయనకి కితాబు కాదు, ఆయన సమర్థతకి అది ఏ విధంగానూ రుజువు కాదు. ఆయన అలాగే ఉంటారు. పూజనీయతని పోగొట్టుకున్నవాడెవరు? ఎవరు అలా మాట్లాడాడో అతనే పోగొట్టుకుంటాడు. అందుకే అసూయ అన్న లక్షణం ఎక్కడుందో అది మెట్లు దింపుతుంది. మీరు ఎప్పుడూ ఒక్కటే జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, నిచ్చెన అనబడేటటువంటి వస్తువు ఒక్కటే, కానీ ఎక్కడానికి అదే కారణం, దిగడానికి అదే కారణం. దిగడానికి ఓ నిచ్చెన, ఎక్కడానికి ఓ నిచ్చెన ఉండవు లోకంలో. ఎక్కడానికైనా దిగడానికైనా అదే వేస్తారు. ఎక్కుతారా దిగిపోతారా అన్నది మీ ఇష్టం. మిమ్మల్ని ఈశ్వరుడు సర్వోత్కృష్టమైన మనుష్య జన్మ అన్నది ఒకటి ఇచ్చాడు. అంటే పుడుతూనే ఒక ఎత్తులో నించున్నాడు. ఇప్పుడు దాని నుంచి పశుత్వంలోకి వెళ్ళిపోవచ్చు, నిచ్చెన నుంచి దిగిపోయి. ఇంకా అంతకన్నా పైకెక్కి దేవతల్లోకి వెళ్ళొచ్చు, ఈశ్వరుల్లోనే కలిసిపోవచ్చు. నిచ్చెనని ఎలా వాడుకుంటారన్నది మీ ఇష్టం. మీరు ఎక్కినా దిగినా నిచ్చెన దోషం మాత్రం లేదు. అది ఒడిసి పట్టుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నం. అసూయ అన్న గుణం కనపడగానే అయ్య బాబోయ్, ఇది నాతో పోదు, ఇది నన్ను మొత్తం నా వంశాన్ని కూడా క్షయం చేస్తుంది, చాలా ప్రమాదాన్ని తీసుకొస్తుంది. కాబట్టి నేను ప్రయత్నపూర్వకంగా ఈ అసూయ స్థానంలోకి వేరొక దాన్ని తీసుకురావాలి. దేన్ని తీసుకురావాలి? మీరు చాలా జాగ్రత్తగా పరిశీలనం చేయవలసి ఉంటుంది. అసూయ కలగడానికి కారణం ఏంటి? ఆయన మీకన్నా గొప్పవాడిగా కనపడడం వల్లనే మీరు అసూయ పొందారు, లేకపోతే అసూయ రాదు. ఇప్పుడు ఆయన గొప్పవాడిగా కనపడడానికి ఏ కారణం వల్ల నిజంగా కనపడ్డాడు? నువ్వు అసూయ కాసేపు పక్కన పెట్టు, పరిశీలనం చెయ్యి. లోపల ఒకసారి పరిశీలనం చెయ్యాలి. ఆయన ఎందువల్ల గొప్పవాడయ్యాడు? ఏదో ఫలానా విభూతి, ఫలానా కారణం చేత ఆయన గొప్పవాడయ్యాడు. ఆయన క్రమశిక్షణ అటువంటిది, ఆయన సాధన అటువంటిది. శహభాష్. అసూయమాయి ఆయన చేసిన సాధనలో నువ్వు ఎంత సాధన చేయగలవు? ఆయననే ఆదర్శంగా తీసుకుని మనం పైకెక్కగలమా? ఆయనకే నమస్కారం చేస్తూ ఆయనలా తయారు కాగలమా అని మీరు అన్నారనుకోండి, ఇప్పుడు ఆయన ఆదర్శమైపోయాడు, అసూయపోయింది. ఇప్పుడు ఆయనకి పది మాటలు నమస్కరించి ఆయనలా ఉండాలని మీరు చేసే ప్రయత్నం చేత అభ్యున్నతి వస్తుంది. వాడెంత వాడండి అని ఆయనను అనుకరించకపోగా, ఆయనలా పెరిగే ప్రయత్నం చేయకపోగా, ఆయనని నింద చేసే ప్రయత్నం చేత కొత్తగా పాపం వచ్చి ఖాతాలో పడి కట్టి కుడిపేస్తుంది.
కేవలం మీ మనసుతో భావాన్ని సమన్వయం చేసుకోవడంలో, మీ మనసుని ఎటువైపుకి నడిపించాలనేటటువంటి దాని విషయంలో మీరు బుద్ధిని వినియోగించుకోవడంలో జన్మ సాఫల్యము నిలబడుతుంది. మీరు అన్నమాట నేను వాడినప్పుడు కేవలం మిమ్మల్ని అని మీరు అనుకోకూడదు. అది నాకు నేను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాను అని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఆ స్థాయిని గెలిచిన వాడనని, మీరు ఆ స్థాయిలో ఉండిపోయిన వారని, అందుకని నేను మీకు ఉపదేశం చేస్తున్నానని మీరు ఎప్పుడూ అనుకోకూడదు. నేను ప్రవచనం చేస్తున్నాను కాబట్టి నేను నన్నయ్య గారిని స్పృహలో ఉంచుకుని మీతో మాట్లాడుతున్నాను. కానీ నన్నయ్య గారు చెప్పింది ఏదుందో అది మీకే కాదు, నాకు కూడా అన్వయమే. కాబట్టి నేను కూడా అసూయ అన్నది నాలో ఎప్పుడైనా తొంగి చూస్తే నేను చెప్పిన మహాభారతమే నాకు మార్గదర్శకం కావాలి. అసూయని తొలగించుకోగలిగిన స్థితిని నేను కూడా పొందాలి అని. కాబట్టి ఇవన్నీ కోటేశ్వరరావు గారు హితోపదేశాలు చేస్తున్నాడు అని మీరు అనుకోకూడదు. నేను కూడా ఈ హితమును నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్న వాడనే. కాకపోతే భారతం చెప్తున్నాను కాబట్టి నన్ను ఇక్కడ కూర్చోపెట్టారు, మరింత వినయంతో వింటున్నారు కాబట్టి మీరు అలా కూర్చున్నారు, అదొక్కటే తేడా. కాబట్టి ఇప్పుడు అటువంటి కుమారుడు జన్మించాడు, ఆమె పరిశీలనం చేసుకోవచ్చు, ఇప్పుడైనా పరిశీలనం చేయొచ్చు. ఏమిటి నేను సాధించింది? ఇంత గొప్ప కుమారుడు జన్మించిన కారణం చేత ఎప్పటికైనా దాస్యమన్నది విడిపోతే, దాస్యము అన్నది శాశ్వత లక్షణం కాదు కదండి. పందెంలో గెలిచి తెచ్చుకుంది, ఏ కారణం చేతనో మధ్యలో విడిపోయిందనుకోండి, మధ్యలో వచ్చినది ఏది పూర్తిగా ఉండేది కాదు కదండి. లోకంలో ఏదైనా సరే స్వయంభూ అనో మాట, స్వయంభూ అంటే తనంత తాను వెలిసినది అని. స్వయంభూ ఏదో అది ఎప్పుడూ అలాగే ఉండిపోతుంది. స్వయంభూ శివలింగం అంతా కరిగిపోయి అభిషేకంలో ఇంత ముక్కే ఉండిపోయింది అనుకోండి, స్వయంభూ శివలింగం ఉండిపోయిందనే గుర్తు, అంతే. ఇంకా కొత్తగా శివలింగం విడిపోయింది ఎక్కడికో అని మీరు అనడానికి ఏమి ఉండదు శాస్త్రంలో. అలాగే ఏది శాశ్వతమో అది ఉంటుంది, ఏది అశాశ్వతమో, ఏది మధ్యలో వచ్చిందో అది ఉండేది కాదు. నాకు ఉద్యోగం ఇరవై ఏళ్ల తర్వాత వచ్చింది, నాకు వయసు ఇరవై ఏళ్ళు దాటిన తర్వాత వచ్చింది, నాకున్న ఉద్యోగం అరవై ఏళ్ల తర్వాత అయిపోతుంది కాదు. అలా మధ్యలో వచ్చినవన్నీ మధ్యలో వెళ్ళిపోయేవే. దాస్యం కూడా తన కృతకమైన ప్రణాళిక చేత తెచ్చింది వినతకి. ఈశ్వరానుగ్రహం కలగగానే పోతుంది. ఎందుకనంటే మీరు ఒకటి గమనించండి, విడుదల పొందుతోంది వినత, నశించిపోయేటటువంటిది నశింపచేసేదాన్ని పట్టుకుంటోంది కద్రువ.
ఏ అతిశయం ఉందో వినతకి ఆ అతిశయం పోతోంది దాస్యం చేత, ఆ అహంకారం పోతోంది. కాబట్టి ఆవిడిప్పుడు ఉన్నతి వైపుకు అడుగులు వేసేస్తోంది. ఒక చెడగుణం చెడుగుణం పోతోంది ఆవిడికి. కానీ తనకి ప్రతి క్షణం అసూయని పెంచుకుంటోంది. దీనివల్ల నిన్ననే అనేసింది, ఎక్కడో ఎవరో ఏదో చెయ్యక్కర్లేదు కొత్తగా, ఏ అసూయ తన కడుపులో ఉందో ఆ అసూయ వినత మించి పెంచి పోషించడం వల్ల తన బిడ్డల మీదకే వెళ్ళింది. వెళ్ళి తన బిడ్డలకే శాపవాక్కిచ్చింది. ఏమిటి సాధించుకుంటోంది? మహాభారత సందేశం చాలా ముఖ్యం. ఆ సందేశాన్ని పట్టుకోగలిగితే అది వ్యాస భగవానుని యొక్క ఆర్తి, అది నన్నయ భట్టారకుని యొక్క ఆర్తి. అందుకని మహానుభావులు మహాభారతాన్ని ఇచ్చింది. ఇది తొలగతోసుకుని అభ్యున్నతి పదంలో నడవాలి. ఆర్షధర్మంలో ఉన్న వాళ్ళ కాదు, ఎవరైనా వాళ్ళు అలా ఆర్షధర్మంలో ఉన్న వాళ్ళ కోసం మాత్రమే రచన ఎప్పుడూ చేయలేదు. వాళ్ళు సమస్త మానవాళి కోసమే రచన చేశారు అని చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వినతకి నమస్కరించినటువంటి గరుత్మంతుణ్ణి చూసింది. ఏమవుతాడైనా కొడుకే తనకిని ప్రేమార దగ్గరికి తీసుకోవచ్చు, కౌగిలించుకోవచ్చు, ముద్దు పెట్టుకోవచ్చు, తొడ మీద కూర్చోబెట్టుకోవచ్చు. నాన్న ఎంతటి బలపరాక్రమవంతుడివిరా, నీలాంటి వాడు కొడుకుగా జన్మించడం వల్ల నేను మీ అమ్మ కూడా అభ్యున్నతిని పొందాం. నీవు పుట్టిన సందర్భంలో నేను మీ అమ్మకు ఒక కానుకిస్తున్నాను, ఇక దాసి కాదు, మేమిద్దరం సహజంగా పుట్టుకతో అక్క చెల్లెళ్ళం, మధ్యలో వచ్చింది పందాలలో ఈ దాస్యం, అది శాశ్వతంగా ఉండవలసిన విషయం కాదు, విడిచిపెట్టేస్తున్నాను అనుంటే మహాభారతం ఇంకోలా ఉండేది కాదు. అలా అనలేకపోయింది, కడుపు మరింత మండిపోయింది. ఇటువంటి కుమారుడా. వెంటనే ఆవిడికి వచ్చినటువంటి ఆలోచన ఏమిటో తెలుసా అండి? దాసికి చెందినది కూడా నాకు దాస్యమునకే ఉపయోగపడాలి. ఇది ఆవిడకి వచ్చినటువంటి ఆలోచన. అంటే నేను ఏదైనా ఒక వస్తువుని కొనుక్కున్నాను అనుకోండి, ఆ వస్తువుకి పెరిగే లక్షణం ఉందనుకోండి, ఏ కారణం చేతనన్నా. నేను నా ఓ పావు కిలో శనగలు కొనుక్కున్నానండి. కొనుక్కుని అందులో ఏదో వంద గ్రాములు శనగలు నానబోసాను. నానబోసే ఓ పట్టుకెళ్ళి ఏదో కుండీలో వేశాను. ఇప్పుడు మొలకలయ్యి మొలకలయ్యి ఇంకొన్ని శనగలు వచ్చాయి. ఎవరివి అవి? అవి కొట్టువాడివండి. అదేంటంటే ఈ శనగలు మాత్రమే నావి, వంద గ్రాములు శనగలు వచ్చిన మళ్ళీ శనగలు ఏమున్నాయో యజమానికి ఇచ్చేయాలండి అంటానా? నేను కొన్న శనగల వలన ఉత్పత్త ఉత్పాదమైనటువంటి ఇతర శనగలు ఏమున్నాయో, ఫలసాయముగా వచ్చిన ఇతర శనగలు ఏమున్నాయో అవి కూడా నావే. అలా వ్యక్తులకు కూడా అన్వయం చేసింది ఆవిడ. వినత దాసి అయితే వినతాపుత్రుడు కూడా నాకు దాస్యం చేయవలసిన వాడే. ఇప్పుడు ఇది ఇంకా ఎంత దూరం వెళ్ళిందో తెలుసా అండి? ఆమె నాకు దాసి అయితే వీడు నా పుత్రులకు దా దాస్యం చెయ్యాలి.
అంటే ఎంత దూరం వెళ్ళిపోయిందో చూడండి ఆ వక్రమైన ఆలోచన, ఎంత అసూయతో వెళ్ళిపోయిందో చూడండి. వెళ్ళి ఆవిడంది వెంటనే ఆ పిల్లవాడిని చూసి, ఆ గరుత్మంతుణ్ణి చూసి, లోకమంతా మునులకు ఋషులకు దేవతలకు స్తోత్రం చెయ్యవలసిన లక్షణం గరుత్మంతుడిలో కనపడింది, కద్రువకి కనపడలేదు. అంటే ఏమనుకోవాలి? గరుత్మంతుడిలో లేదనుకోవాలా? ఈవిడికి కనపడలేదనుకోవాలా? ఈవిడికి కనపడలేదనవలసి ఉంటుంది. ఈవిడికి కనకపో కనపడకపోవడం గరుత్మంతుడికి తక్కువతనం మాత్రం కాదు కదా. గరుత్మంతుడికి తక్కువతనం కాకపోవడం ఎప్పటికో అప్పటికి గరుత్మంతుడి ఎక్కువతనమే తల్లికి ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఇది మీరు ఏ విషయంలోనైనా లౌకికంగా కూడా అన్వయం చేసుకోవడం నేర్చుకుంటే మీరు చాలా హాయిగా జీవనం చెయ్యగలిగినటువంటి స్థితి వస్తుంది. అసలు ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి? లోకంలో ఉన్న బలాలన్నీ మీ బలాలే. అప్పుడు తనకి అని ఉన్నది ఒక్కటే తనది కాదు. మీరు పరమ ప్రేమతో అందరితో కలిసి ఉన్నారనుకోండి, వాళ్ళ బలం మీ బలం. ఇప్పుడు ఇవాళ సాయంకాలం మా ఇంటికి దంపతులు వచ్చారు. పేరెందుకు? ఆ దంపతులకి ఒక్కడే కొడుకు. వాడికి టీసీఎస్లో మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం వచ్చింది. వాడు ఏదో ట్రైనింగ్కి వెళ్ళి వాడికి ఫస్ట్ నెల జీతం వచ్చింది. ఇప్పుడు వాడు ఆ జీతంలో ఎవరికి కొనాలి బట్టలు? వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి కొనుక్కుంటే చాలు, అథవా వాళ్ళ నాయనమ్మ గారికి తాతగారికో అమ్మమ్మ గారికో తాతగారికో కొనాలి. వాడు గురువుగారికి అమ్మ బట్టలు కొని నాన్నగారండి కుట్టించేయండి, లేకపోతే మళ్ళీ గురువుగారు ఎవరికన్నా ఇచ్చేస్తారేమో అని వాడు చిన్నవాడు. వాడు వాడు ఎక్కడో ట్రైనింగ్ అవుతూ మొదటి నెల జీతంలో వాడు ఇక్కడికి పంపించి డబ్బులు వాడు బట్టలు కుట్టించి వాడు వచ్చి బట్టలు పెట్టి నమస్కరించి వెళ్ళాడు. ఇప్పుడు ఆ దంపతులకి కొడుకైన వాడు నాకు వాళ్ళిద్దరూ ఆ కూతురు అల్లుడు వరస అయితే వాడు నాకు మనవడే. కాలంలో నాకు ఇంకా మనవలు పుట్టలేదు, కానీ తాతగారు అని గౌరవించి అభ్యున్నతి కలగ్గానే నా తాతగారికి బట్టలు కుట్టించే మనవడు కూడా నాకు వచ్చేసాడా లేదా? అదే అంటే నేను ఒక ఉదాహరణకి చెప్తున్నాను సుమండి, గొప్పకని కాదు. ఏదో నాలో ఏ మంచితనమో నాలో ఏ మంచితనం లేకపోయినా వాళ్ళకి నా యందు మంచితనం కనపడింది వాడికి, అందుకని వాడు నన్ను తాతగారిని చేసుకోగలిగాడు. నేను వాడిని మనవాడిని చేసుకుని ఓ ప్యాంటు చొక్కా సంపాదించుకోగలిగాను అనుకోండి. పోని నేను అదే కుటుంబంతో నాకు ద్వేషం ఉందనుకోండి, ఈ ప్రేమ ఉంటుందా? ఈ ప్రేమ ఉండదుగా. రేపు వాడికి ఓ భార్య వస్తుంది, బిడ్డలు వస్తారు, నా నా శరీరానికి పెద్దరికం వయసు వస్తుంది. నేను రేపు పొద్దున్న హైదరాబాదులో దిగాను అనుకోండి, వాడు గబగబా కారు పట్టుకొచ్చి మా ఇల్లు దగ్గరండి, మీరు చెప్పే ఉపన్యాసాల వేదికకి మీరు ప్రశాంతంగా హాయిగా మా ఇంట్లో ఉండండి అంటాడు. ఎక్కడిది అనుబంధం, ఎక్కడిది ప్రేమ? అంటే కేవలం ప్రేమ చేత మీరు ఆ అసూయని విడిచిపెట్టగలిగితే లోకంలో ఉన్న వాళ్ళవన్నీ మీవే. ఎందుకో తెలుసా అండి, వాళ్ళు పరమ సంతోషంతో పరమ ప్రేమతో మీ పక్కకొచ్చి నిలబడతారు. అదొక్కటి సాధించుకోలేకపోతే జీవితంలో అసూయతో ప్రతి వాళ్ళని దూరం చేయడం నేర్చుకుంటే వారికి ఉన్నవన్నీ మిమ్మల్ని కాల్చేవై కూర్చుంటాయి. అది ఆ చిన్న మెళకువ ఒక్కటి వస్తే చాలు, అది అసూయని పరిత్యజించడం వల్ల వస్తుంది. నేను ఒకటికి పది మాటలు దాన్ని ఎందుకన్ని మాటలు చెప్తావు అని అనుకోకండి. నా తాపత్రయం వల్ల ఏంటంటే అసలు యథార్థానికి అసలు ఈ ఘట్టాల్ని యథార్థంగా వినవలసిన వాళ్ళు ఎవరో తెలుసా అండి? చిన్నపిల్లలకి చెప్పాలి ఈ ఘట్టాల్ని. వాళ్ళు జీవితంలో వృద్ధిలోకి రావలసిన వాళ్ళు, వాళ్ళు పాడైపోకుండా చీడాకు పట్టకుండా వాళ్ళకి అసూయ యొక్క ఆ గర్హనీయమైన స్థితిని బోధ చేయడానికి మహాభారతాన్ని ఆధారంగా చెప్పాలి. కానీ ఇవాళ మన వ్యవస్థ ఎక్కడ విఫలమైందంటే, మనం ఇంత పరమోత్కృష్టమైన విషయాల్ని తీసుకెళ్లి పిల్లలకి పాఠ్యాంశంగా అందించడంలో డిజాస్ట్రస్ ఫెయిల్యూర్ అంటారు ఇంగ్లీష్లో. ఆ స్థితి మనం పొంది ఉన్నాం. దాన్ని ఎవరు మార్చగలరో వారు దాని గురించి ఆలోచించవలసి ఉంటుంది.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.